Police को समाज दुश्मन ताकतों से चौकस रहने का मशवरा। चेन्नूर रूरल CI Sudhakar, Kotapalli SI Rajendra ने फिरकावाराना बागियों से चौकन्ना रहने का मशवरा दिया। चेन्नूर रूरल CI Sudhakar, Kotapalli SI Rajendra ने Telangana Maharashtra सरहद पर वाक़ वेंचापल्ली Gaon का दौरा करते हुए बारीक बीनी से मुआयना किया। सबसे पहले अहलकारों ने दरिया के किनारे का दौरा किया और कश्ती मालिकान और माहगीरों से यहाँ से तमाम तर तफसीलात इकट्ठा की और इन्हें हिदायत दी कि अगर कोई भी यहाँ पर मशकूक नज़र आता है तो फौरी तौर पर पुलिस को इस बात की इतला दे। पुलिस जैसे ही नकलो हरकत में फ़र्क महसूस होता है इस पर अमल करेगी। सरहदों पर मालूमात फ़राहम करने की भी इन्होंने बात ज़ाहिर की। इन्होंने सरहद से सफ़र करने वाले मुसाफिरीन से भी बातचीत की और तमाम तर तफसीलात हासिल की। बाद अज़ां Gaon में एक मीटिंग का अहतमाम किया गया। Gaon में CCTV cameras की तनसीब के लिए Gaon वालों ने मुतालबा किया और कहा कि वो पुलिस के साथ भरपूर तरीक़े से ताउन करेंगे और यहाँ से जराइम पर क़ाबू पाने के लिए पुलिस की हर मुमकिना मदद भी करेंगे। इस पर SI व CI ने तमाम को साइबर फ्रॉड के तरीक़ेकार की भी वजाहत की और साइबर क्राइम कंट्रोल के इक़दामात की वजाहत की। इन्होंने कहा कि मंशियात और गांजे पर क़ाबू पाने में ताउन किया जाए और देहातों में मंशियात की फ़रोख्त और इस्तेमाल की इतला पुलिस को देने की भी इन्होंने बात ज़ाहिर की। आइए जानते हैं इस खुसूस में मुकम्मल तफसीलात DTV9 के साथ।
ఒకటి పడ్డట్టు.
లేడీస్ కూడా పోతారా? ఆడోళ్ళు కూడా వస్తారా లోపలికి?
సరే సార్,
ఏం పడతాయి? ఇంత ఇంత పడతాయా? ఇంత ఇంత పడతాయా? పెద్ద పెద్ద పడతాయా?
పెద్ద పడచ్చు, చిన్న పడచ్చు, ఏం పడకపోవచ్చు.
5 కిలోలు పడాయా? 5 కిలోలు 10 కిలోలు పడాయా?
పడతాయి.
ఏం పడతాయి? రవ్వులు పడతాయా?
5-5 కిలోలే మా పడతాయి కానీ దడంగి కావాలి ఇక.
అవి అంటే స్టార్టింగ్లో పడతాయి, ఇప్పుడు పడాయి.
ఆహా.
అది ఇట్లా 10 10 బారల లోతు ఉంటుంది, ఇది నిగుడు ఉంటుంది వాళ్ళ. ఇక ఆ నిగుడుతోటి ఇక మడుగుంటే
ఇప్పుడు ఈ వలలు ఎంత పడతాయి?
చిన్న
గియా గింతది, ఇగో గిదేమో గింతోటిది.
ఇది చిన్న చిన్నయే.
ఉల్లార పెట్టేటి పడతాయి.
ఇప్పుడు మీరనే పెద్ద ఇంట్లో పడతాయి, అందులో పడతాయా? ఇంట్లో పడతాయా?
ఆ వాళ్ళు ఇక్కడ లేవు సార్.
ఆ దొడ్డు
ఆ వలలు లేవు.
ఉన్నాయి కానీ దొరికే కాడ ఇక్కడ లేవు.
ఆ వలలు ఇంకా అల్చకాన్ని ఒడిన పెట్టింది.
రొయ్యలు పడాయా ఇంట్లో? రొయ్యలు కూడా పడాయి.
ఆ రొయ్యలు పడతాయి గదానికి వస్తాయి
రొయ్యలు పడతాయి కానీ చాలా తక్కువ.
ఏ దీంట్లో వస్తాయా?
గదానికి.
వాటికి వేరే
ఇగో గీ బట్టి కాదు, గీ బాబా దత్తాయి.
అవి కాగా రొయ్యలు.
ఇగో గీ సైజు పడతాయి, ఇగో గీ సైజు.
ఇప్పుడు ఇదో తీరు ఉన్నది ఏంది? ఈ వల ఏంది?
ఏది అవి వేసి అడ్డం
ఇది బాగా పలచగా ఉన్నది.
ఇది అడ్డం ఇది.
ఆహా, అదే
ఓలేసి వేసి అవి గుంజేటి మొత్తం కింద మీద మొత్తం తేలికొస్తుంది.
వేసి మొత్తం గుంజుడే ఇక అంత దేవుకి వస్తుంది.
ఇక ఇక అది లాగుడే దాన్ని వాటి తాడు వాటి.
అచ్చా అచ్చా, ఓకే. ఎంత లోతు ఉంటుంది ఇది? లోతు బాగానే ఉంటుందా?
ఈ లోతు 3 బార్ల లోతు ఉంటుంది ఇట్లా.
ఇప్పుడు ఇది మడిగేనా ఇది?
ఇది మరి గాడికి వెళ్ళి ఒక కుర్ర కాడికి వెళ్ళి మడుగు, ఇగో
15 ఫీట్ల దాకా ఉంటుంది సార్.
అక్కడి నుంచి
15 ఫీట్ల దాకా ఉంటుంది.
గడ్డల కాడికి వెళ్ళి ఒక
ఒక 20
గద్దెల కాడికి వెళ్ళి మొత్తం
అలతల దాకా
30 ఫీట్లు ఉండే.
15 ఫీట్లు ఉంటుందా?
15 ఫీట్లు
అడుగు అందుతుందా? మనం ఈత కొట్టినప్పుడు అడుగు అందుతుందా?
అందది
అది అందది.
అడుగు అందది.
కాలు అందది.
15 ఫీట్లు 15 ఫీట్ల లోతు.
అడుగు అందాలంటే ఎక్కడ అందుతుంది? అడుగుపోతే అందుతుందా?
అగో కిందికి పోతే అంతది.
ఇక్కడ కిందికి పోవాలి.
బాగా బాగా కిందికి పోవాలా?
అక్కడ మొత్తంకే పోతే కాలం.
అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను, కానీ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది మనది ముఖ్యంగా మహారాష్ట్ర బార్డరు, అటు గడ్చిరోలి జిల్లా. గడ్చిరోలి జిల్లాలో కొద్దిగా అలజడి ఉన్నది, మీకు తెలుసు. అక్కడ ఎన్కౌంటర్లు అవుతున్నాయి, మావోయిస్టు నక్సలైట్లు వస్తూ ఉన్నారు అక్కడ. సో మన సంతోషం, మీ సహకారం ఎవరిది వాళ్ళకు లేదు కాబట్టి వాళ్ళు ఇటు రాలేకపోతున్నారు. ఇది ఇట్లనే కంటిన్యూ చేయండి. మళ్ళీ పాత రోజులు మనం తీసుకొచ్చుకోవద్దు. ఇప్పుడైతే పరిస్థితులు బాగున్నాయి, వాళ్ళు ఇటు వస్తలేరు, మనం కూడా ఆశ్రయం కల్పిస్తలేము కాబట్టి వాళ్ళు అటే ఉంటున్నారు. సంతోషం, మన Telangana లోకి రావట్లేదు. మీది Telangana రాష్ట్ర సరిహద్దు గ్రామం కాబట్టి కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి మీ గ్రామానికి. మండల కేంద్రానికి సుమారు ఒక 20-25 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు మీరు. ఏ వసతి ఏది కావాలన్నా కూడా బయటికి పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి ఇంత దూరంగా ఉన్నందుకు మీరు మంచిగా మిగతా వాళ్లకు మోడల్గా, మాదిరికరంగా మీరు ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు ఎస్ఐ గారు చెప్తూ అనేక విషయాలు ప్రస్తావించండి. దాంట్లో మన ప్రాంతానికి సంబంధించి కొంత వెనుకబాటుతనం ఉన్నది కాబట్టి మన వ్యవసాయ పరంగా ఏ విధంగా ముందుకు పోవాలనే దాంట్లో ఆలోచించాలి. నీళ్ళ వసతి పక్కనే ప్రాణహిత నది ఉన్నది, కానీ ఇక్కడ మరి వాటర్ మన ఇరిగేషన్కి, వ్యవసాయానికి వాటర్ సరిపోని లేవు. అవి మనం ఏ విధంగా చూసుకోవాలి ఏంటిది అనేది ఆ విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కోటపల్లిలో ఉంటారు. మేడంని కలిసి మాట్లాడి మంచి పంటలు పండించి మంచి డబ్బు సంపాదించాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లనే పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి. మీకున్న రెండో ప్రయారిటీ వ్యవసాయం మంచిగా పండిస్తే మనకి నాలుగు చేళ్ళు వేళ్ళు అనేవి నోటి దాకా వెళ్తాయి, అంటే కడుపు నిండుతుంది. కడుపు నిండిన తర్వాత మరి పిల్లల సంగతి ఏంది? పిల్లలు కూడా వ్యవసాయం చేయాలా? పిల్లలు కూడా కూలి పని చేయాలా? చేయద్దు. చేయొద్దంటే ఏం చేయాలి? పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి.